ఈరోజు భారతరత్న మరి భారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జే వర్ధంతి సందర్భంగా ఈరోజు ఫోరం ఫర్ బిటర్ సంగార్య ఆధ్వర్యంలో అదేవిధంగా పోతురెడ్డిపల్లి అంబేద్కర్ కాలనీ వాసులు మరి ఇక్కడ యువత అదేవిధంగా కాలనీ పెద్దలందరూ ఆధ్వర్యంలో ఈరోజు మరి వారికి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది మరి అంబేద్కర్ యొక్క ఆశయాలు కేవలము మరి పుస్తకాలు చదవడమే కాకుండా నేటి యువత మరి ఆయన యొక్క ఆశయ సాధన కోసం ప్రతి సమస్యల మీద పోరాడవలసిన అవసరం ఉంది ఎందుకంటే ఆయన ఒక ప్రపంచంలోని అతిపెద్ద మరి భారతదేశానికి మరి గొప్ప రాజ్యాంగాన్ని కల్పించిండు ఆ రాజ్యాంగ హక్కులను కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు వివక్షను కుల వివక్ష కానీ ఇతర వివక్ష అన్ని మరి ఉద్యోగాల్లో వివక్షను కానీ అదేవిధంగా సంక్షేమ పథకాల వివక్ష కానీ అదేవిధంగా అభివృద్ధిలో వివక్ష కానీ మరి సాధించడానికి అంబేద్కర్ యొక్క రాజ్యాంగం కల్పించిన ఆశయాల కోసం మనం ప్రతి ఒక్కరూ చేయవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ మరి ఈరోజు మరి ఆయన యొక్క మరి ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ ముందుకు పోవాలి మరి ఆయన మరి ప్రతి సంవత్సరం మరి ఆయన యొక్క వర్ధంతులు జయంతులే కాకుండా ప్రతి నిత్యం పరిపాలనకు సంబంధించిన ప్రతి అంశంలో ఆయన యొక్క ముద్ర ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా మనం ఆయనని గుర్తు చేసుకొని మరి ప్రతి మరి మన దినచర్యల్లో ప్రతి అంశంలో కూడా ఆయన యొక్క ముద్ర అనేది ఉంటుంది కాబట్టి ఆయన యొక్క స్ఫూర్తిని కొనసాగించాలని కోరుతూ మరి ఈ రోజు మరి ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా నివాళి అర్పించడం జరిగింది జోహార్ అంబేద్కర్ జోహార్ అంబేద్కర్ అంబేద్కర్ ఆశయాలు జై జై భీమ్